కోరుట్ల పట్టణంలో 10వ తరగతి పరీక్షా కేంద్రంలో కూతురు పరీక్ష రాయగా అదే కేంద్రంలో తండ్రి విధులు నిర్వహించడం వివాదాస్పదంగా మారింది. పట్టణంలోని గౌతమ్ మోడల్ స్కూల్లో 10వ తరగతి విద్యార్థినికి పరీక్షా కేంద్రం కేటాయించారు. సదరు విద్యార్థిని తల్లిదండ్రులు ప్రభుత్వ ఉపాధ్యాయులు కావడంతో వారికి విద్యాశాఖ అధికారులు అదే పరీక్ష కేంద్రంలో విధులు కేటాయించారు. ఈ నెల అంటే మార్చి నెల 21న తెలుగు పరీక్షకు ఎక్కువ మందిని కేటాయించడంతో విద్యార్థిని తల్లికి విధులు కేటాయించలేదు. తండ్రి మాత్రం ఇన్విజిలేటర్గా విధులు నిర్వహించారు. ఇంగ్లీష్ పరీక్ష రోజు కూడా ఆయన విధులు చేపట్టారు. నిబంధనల ప్రకారం డిక్లరేషన్ ఇవ్వకుండానే విధులు నిర్వర్తించారు. 24న పరీక్ష ముగిసే సమయంలో ఈ విషయం మండల విద్యాధికారి నరేశంకు తెలియడంతో ఆయన వెంటనే కేంద్రంకు వెళ్లి సిఎస్ ద్వారా వివరాలు తెలుసుకున్నారు. వెంటనే సదరు ఇన్విజిలేటర్ నుంచి డిక్లరేషన్ తీసుకున్నట్లు సమాచారం. జిల్లా విద్యాశాఖ అధికారి కలెక్టర్ కార్యాలయం నుంచి నివేదిక సమర్పించాలని ఆదేశాలు రావడంతో ఎంఈఓ మంగళవారం పంపించినట్టు తెలిసింది. చూడండి, ఇట్లయితున్నది కథ.